మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. యేసుక్రీస్తు నామంలో నా భారతదేశ ప్రజలకు, ప్రాముఖ్యముగా తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు, క్రైస్తవులకు, దైవజనులకు Christian joint action committee CJAC నుండి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ దైవాశీస్సులు తెలుపుతున్నాం. ఇప్పుడు మేమందరం కూడా మరి సిజేఏసి సౌత్ జోనల్ టీము ప్రాముఖ్యమైన జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులతో, గౌరవ సలహాదారుల అధ్యక్షులతో మేము ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా గౌరవ కలెక్టర్ వారి ఆఫీసు వద్దకు నాలుగవసారి ఈరోజు రావటం జరిగింది. గౌరవ కలెక్టర్ వారి ఆఫీసులో ఉన్న అధికారులను గౌరవ కలెక్టర్ వారితో, గౌరవ జేసీ వారితో, గౌరవ డిఆర్ఓ సంబంధిత అధికారులతో ఇప్పటికి 4 సార్లు కలవడం జరిగింది. అది కూడా 2 సమస్యల మీద. మొదటిది, పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం వారతిప్ప గ్రామానికి సంబంధించిన చర్చి విషయమే. దైవజనులు డి యేసుపాదం గారు వారతిప్ప గ్రామంలో 25 సంవత్సరముల నుండి చర్చిని నిర్వహిస్తూ అక్కడ కుటుంబంతో ఉంటూ సుమారు 200 మంది సంఘ సభ్యులతో క్రమంగా మంచి సత్సాక్ష్యం కలిగి దేవుని సేవ చేస్తున్నారు. 2014వ సంవత్సరంలో, 2018వ సంవత్సరంలో అప్పటి టీడీపీ గవర్నమెంటు నారా చంద్రబాబు నాయుడు గారు వీరి చర్చిని నిర్మించుకోవడానికి Eluru Christian minority finance corporation నుండి 3,75,000 రూపాయలు శాంక్షన్ చేశారు. ఒక ఇద్దరు అధికారులను, పంచాయతీ జేఈ గారిని, వర్క్ ఇన్స్పెక్టర్ వారిని దాని మీద వర్క్ నిర్వహించడానికి అధికారులుగా నియమించి మొగల్తూరు మండల తహసీల్దార్ వారు, ఎంపీడీఓ వారు ఆధ్వర్యంలో ఎంబుక్కు నిర్వహించి పక్కాగా ఆ 3,75,000 రూపాయల ప్రభుత్వ నిధులను దుర్వినియోగం కాకుండా పర్ఫెక్ట్గా చర్చిని నిర్మించడానికి వినియోగించారు. చర్చి కూడా పూర్తిగా నిర్మాణం అయిపోయింది. అయితే 2019వ సంవత్సరంలో ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చింది, అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వారికి సంబంధం లేదు, కానీ నరసాపురం ఎమ్మెల్యే గారు చెప్పారు అని, ముదునూరి ప్రసాదరాజు గారు చెప్పారు అని వారతిప్ప గ్రామ సెక్రటరీ సీతారామరాజు గారు అక్కడ చర్చిని లేకుండా చేయటానికి కుట్రబన్ని అక్కడ మత కలహాలు సృష్టించే ఇద్దరు ముగ్గురిని పురికొల్పి వారి ద్వారా తప్పుడు కంప్లైంట్ తీసుకొని చర్చిని కూలగొడతానికి కుట్ర చేస్తే వీరు చర్చిని స్లాబ్ వేయకుండా అడ్డుకుంటున్నారని తెలిసి గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించినప్పుడు 2021 సంవత్సరంలో గౌరవ హైకోర్టు వారు వీరికి చర్చి స్లాబ్ వేసుకోవటానికి ఎలాంటి ఆటంకాలు కల్పించవద్దని అప్పటి గౌరవ ఆంధ్రప్రదేశ్ న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ బత్తు దేవానంద్ గారు, వీరు గత ప్రభుత్వంలో ప్రజల పక్షాన ఎన్నో తీర్పులు ఇచ్చారని చెప్పి వారిచ్చిన తీర్పుని వైలేట్ చేయడానికి చర్చిని లేకుండా చేయాలని కుట్ర చేశారు. అక్కడ నుండి నానా రకాలుగా ఇబ్బందులు గురి చేశారు. తదుపరి సర్వే నంబరు తప్పుబడింది, వీరి చర్చి ఉన్న స్థలము సర్వే నెంబరు 69 కాదు 192 అని చెప్పారు. మరలా వీరు గౌరవ హైకోర్టు వారి ఆదేశాలను అనుసరించి సర్వే నెంబర్ని మరలా ఎంక్వైరీ చేయించి సర్వే చేయించి 192గా నమోదు చేయించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రెండోసారి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. తదుపరి గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారికి చర్చి పర్మిషన్ నిమిత్తము, ఎన్ఓసి నిమిత్తము 2022 సంవత్సరంలో అక్టోబర్ నెలలో గౌరవ దైవజనులు అర్జీ పెట్టుకున్నారు. ఆ అర్జీ మీద ఇప్పటి వరకు కూడా ఎలాంటి న్యాయం చేయలే. అంటే గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వులను కూడా వైలేట్ చేసేసారు. తదుపరి 2022వ సంవత్సరం నుండి 2024వ సంవత్సరం అంటే ప్రభుత్వం మారేంత వరకు కూడా స్టిల్ now ఇప్పటి వరకు కూడా వీరి ఇంటిని హౌస్ మ్యాపింగ్ చేయలే. వీరిని అక్కడ లేకుండా చేయాలని ఆ గ్రామ సెక్రటరీ సీతారామరాజు గారు కుట్ర చేస్తున్నారు. ఆయన ఒక మతానికి కొమ్ము కాస్తున్నాడు. ఆయనకు కుల మత వివక్ష ఉంది. నర నరాన ఆయనలో దేశద్రోహ సంబంధించిన అలవాట్లు, ఆలోచనలు, పద్ధతులు ఉన్నట్లు ఆయన మాటల్లో అర్థమవుతుంది. తదుపరి ఈయన చర్చికి ఆనుకొని 8 సెంట్ల స్థలంలో 3 సెంట్లలో ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు పూర్తిగా నిర్మాణమైంది. ఆ ఇంటికి కరెంటు వేసుకోవటానికి ఎన్ఓసి అడిగితే ఎన్ఓసి ఇవ్వాల. అలాగే ఇంటికి పన్ను వేయమని అర్జీ పెడితే అర్జీ కూడా పరిగణలోకి తీసుకోవాలా, పన్ను వేయాల. ఎందుకు వేయలేదని పై అధికారులకు వెళ్ళి కంప్లైంట్ చేస్తే పై అధికారులకి ఈ మతోన్మాద ఆర్ఎస్ఎస్ ఏజెంటు సీతారామరాజు గారు తప్పుడు సమాచారం ఇస్తున్నాడు. ఆ సర్వే నెంబర్ తప్పు, అక్కడ చర్చి రాంగు, వీళ్ళ మీద హైకోర్టులో కేసు ఉందని. సీతారామరాజు గారు మీరు అధికారిగా పనిచేస్తున్నారా బ్రోకర్గా పనిచేస్తున్నారా అనేది ప్రజలు అనుకుంటున్నారు. అధికారిగా పనిచేస్తే ఉన్నది వాస్తవాలు చెబుతారు పై అధికారులకి. గౌరవ హైకోర్టులో ఎవరు కేసు వేయాల ఆ చర్చిని కూల్చమని. నేను సవాల్ విసురుతున్న సీతారామరాజు గారికి, మీరు నిరూపించగలరా చర్చిని కూల్చమని హైకోర్టులో కేసు వేశారని? గౌరవ హైకోర్టు వారు 2 సార్లు వారి తీర్పులో వీరికి సంబంధించిన చర్చికి స్లాబ్ వేసుకోమని, తదుపరి పర్మిషన్ కూడా కలెక్టర్ వారికి పెట్టుకోమని ఉంది. మా దగ్గర ఆర్డర్స్ ఉంది. తప్పుడు సమాచారం ఇచ్చి ఈయనను ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని పురస్కరించుకొని మేము గౌరవ హైకోర్టు వారిని ఈ సంవత్సరం ఆశ్రయించినప్పుడు రిట్ పిటిషన్ నెంబర్ 9291/2024లో మే నెలలో జడ్జిమెంట్ ఇచ్చారు. వీరికి కరెంట్ ఇవ్వమని, ఇంటి పన్ను కూడా ఇవ్వమని గౌరవ హైకోర్టు వారి ఆదేశాలు జారీ చేస్తే, గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు 22వ తారీఖున జూన్ నెలలో గ్రామ సచివాలయానికి వెళ్ళి సెక్రటరీ సీతారామరాజు గారికి అర్జీ ఇచ్చి, గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు నా ఇంటికి పన్ను వేయండి, నాకు కరెంటు మీటర్ పెట్టుకోవడానికి ఎన్ఓసి ఇవ్వమంటే నేను ఇవ్వను, నేను చేయను, తెల్లోళ్ళకి పుట్టారా, విదేశీ దేవుళ్ళు నేడెందుకు తెస్తున్నావు, మాలామాదిగులు దేవుళ్ళతో ఇక్కడ నీకేం పని, నేనున్నంత వరకు ఈను, నీవు ఏ అధికారికి చెప్పుకుంటో చెప్పుకో, ఏ నాయకుడికి చెప్పుకుంటో చెప్పుకో, నీ చేతనం చేసుకోమని చాలా దుర్మార్గంగా ఒక దిగువ స్థాయికి దిగజారి ఒక వీధిలో తిరిగే వాళ్ళు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడారని బాధితులు వాపోయారు. కాబట్టి ఈ విషయమై ఈరోజు గౌరవ కలెక్టర్ వారి ఆఫీసుకు రావడం జరిగింది. కలెక్టర్ వారు మరి వారికి అర్జీ ఇవ్వటం జరిగింది. వారి మీద కంప్లైంట్ ఇచ్చాం, యాక్షన్ తీసుకోమని. గ్రామ సచివాలయ సెక్రటరీ సీతారామరాజు మీద యాక్షన్ తీసుకోవాలి. అలాంటి మత కుల వివక్ష చూపించి రాజ్యాంగాన్ని, చట్టాన్ని వ్యతిరేకిస్తూ గౌరవ న్యాయస్థానాల తీర్పుల కంటే లెక్క లేకుండా బరిదగించి తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న మతోన్మాద ఏజెంటు సస్పెండ్ చేయాలని కూడా మేము కోరుతున్నాం. సస్పెండ్ చేయాలి సీతారామరాజుని, సస్పెండ్ చేయాలి సీతారామరాజుని, వారతిప్ప గ్రామ సెక్రటరీని, వారతిప్ప గ్రామ సెక్రటరీని, వారతిప్ప గ్రామ సెక్రటరీని. We want, we want, we want, we want. అక్రమ సెక్రటరీ సీతారామరాజుని, మతోన్మాద సెక్రటరీ సీతారామరాజుని, మతోన్మాద సెక్రటరీ సీతారామరాజుని. ఇప్పుడు ఇక్కడ మేము అర్జీ ఇచ్చాం. ఇక్కడున్న ఆ గ్రీవెన్స్ సెల్లో ఉన్న గౌరవ జిల్లా అధికారి అటుకుంది వారు అంటారు, అక్కడున్న ప్రజల అభిప్రాయం కూడా తీర్మానం కావాలని అంటారు. అంటే నాకు అర్థమైంది, ఈ వారతిప్ప గ్రామ సెక్రటరీకి కొమ్ము కాస్తున్న అధికారి ఈయనే అంటాడు. మరి ఆయన ఎలా డిఆర్ఓ గారు లేదంటే ఇంకో అధికారి ఎలా అయ్యారో నాకు తెలియదు. కానీ ఏ రాజ్యాంగంలో చెప్పింది, ఏ చట్టం చెప్పింది, ఏ రెవెన్యూ చట్టం చెప్పింది, ఏ పంచాయతీరాజు చట్టం చెప్పింది, పోనీ పంచాయతీరాజు యాక్ట్ 1994లో ఏమైనా ఉందా, పోనీ రెవెన్యూ యాక్ట్లో ఏమైనా ఉందా? ఏమి లేకుండా మీ చెత్త చట్టాలు మాకెందుకండి గౌరవ అధికారి? నీ చెత్త చట్టాలు చుట్టి ఆడని పెట్టుకోండి.
అర్థమైన చట్టాన్ని అతిక్రమించే వాళ్ళు ఎవరిని కూడా లెక్క చేయం, కాలర్ పట్టుకుని లాక్కొని వస్తాం. చట్టాన్ని గౌరవించే వాళ్ళు పాదాలకు నమస్కారం చేస్తాం. ఇది సిజేసీలో ఉన్న పద్ధతి. కాబట్టి ఈనాడు తీర్మానం చేయాలంట. ఏమండి, మతోన్మాదుల్ని రెచ్చగొట్టేది వాళ్ళు. మరి గ్రామంలో మత కలహాలు సృష్టిస్తున్నప్పుడు అమాయకమైన వాళ్ళు వచ్చి చెబుతారా? ఏ రాజ్యాంగంలో ఉంది అంటే ఈయనే కొమ్ము కాస్తున్నాడు. ఇది కూడా ప్రశ్నించాం ఆయన్ని. ఆ ఇంటికి పన్ను వేయాలంటే అంటే ఇంటికి పర్మిషన్ ఉందా? మరి ఆ వారతిప్ప గ్రామంలో అందరికి ఎవరికి బ్లూ ప్రింట్లు లేవు కదా, ఎవరు పంచాయతీ అప్రూవల్ లేవు కదా. అంటే ఎవరికి లేని రూల్స్ ఒక క్రైస్తవుల ఇళ్లకు, క్రైస్తవుల చర్చిలకు, పాస్టర్లకు ఉంటాయా? మిమ్మల్ని కూడా చట్ట పరిధులు విడిచిపెట్టడం. మాకు న్యాయం జరగకపోతే మాత్రం ఏమాత్రం సందేహం లేదు, ఎక్కడైతే ముత్యాలపల్లి సచివాలయం ఉందో ఆ బైపాస్ని ముట్టడిస్తాం, నడి రోడ్లో కూర్చుంటాం. ఆ మతోన్మాద ఆర్ఎస్ఎస్ ఏజెంట్ సెక్రటరీ సీతారామరాజుని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము విడిచిపెట్టమని కూడా తెలియజేస్తున్నాం. వెనక్కి తగ్గేది లేదు. మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, వారి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. మీరు మంచి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన వ్యవహరించగలిగిన వ్యక్తి, మీరు మా సమస్యలను పరిష్కరించండి. ఇలాంటి మతోన్మాద ఏజెంట్లు ఏరిపారేయండి. మాకు అన్ని అనుమతులు ఉండా ఇతను లంచాలు అడిగి లంచాలు ఇవ్వలందుకు ఇలా హెరాస్ చేస్తే ఎట్లా? కాబట్టి దీన్ని మేము తీవ్రంగా తీసుకున్నాం. మరి ఈ అర్జీ మీద 15 రోజులు సమస్యను పరిష్కరిస్తా ఉన్నారు. పరిష్కరించినప్పుడు గౌరవ హైకోర్టును ఆశ్రయిస్తాం. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. అప్పుడు ఎవరిని ఏం చేస్తుందో గౌరవ హైకోర్టు వారు నిర్ణయం తీసుకుంటారని తెలియజేస్తున్నారు.